మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంన మీకందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మే మాసం అంతటిలో దేవుని కాపుదల కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ ఏకీభవించండి. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవముల దేవా, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామంనకు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేర హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు తెలియచేస్తున్నాం తండ్రి. నాయన, గత మాసం అంతటిలో నాయన మీ కృపలో మీ కాపుదలలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి మాకు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి నాయన ఈ నూతన మాసంలోనికి నాయన మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి. ఏప్రిల్ మాసం అంతట్లో నాయన మా ప్రయాణాల్లో మా పనులంతట్లో నాయన మీరెంతగానో కృప చూపించిన విధానాన్ని బట్టి హృదయపూర్వకంగా వందనాలు స్తుతి స్తోత్రములు తెలియజేస్తున్నాం తండ్రి. ఈ మే మాసంలో నాయన మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలో నాయన మీరే తోడుగా ఉండండి. ప్రతి ఒక్క బిడ్డకు నాయన వారి ప్రయాణంలోనూ వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలోనూ మీ కాపుదలను దయచేయండి, మీ భద్రతను దయచేయండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ నీ మీద ఆధారపడుటకు కృప చూపించండి నాయన. మీరు చేసిన మేలును మేము మరిచిపోక నాయన నిత్యము మీకు కృతజ్ఞతాస్తుతులు వందనములు చెల్లించుటకు మీ కృపను ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన, ముఖ్యంగా యవనస్తులు నాయన ప్రయాణాల్లో నాయన వారి ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేయక నాయన నీ మీద ఆధారపడుటకు కృప చూపించండి. ప్రతి ఒక్క బిడ్డ నాయన నీ వైపు చూస్తూ భయం కలిగి భక్తి కలిగి నిన్ను ఆనందింపచేసే బిడ్డలుగా, నీ మీద ఆధారపడే బిడ్డలుగా, నీ కొరకు ఉన్నతంగా బ్రతికి నీవిచ్చిన పనిని సంపూర్ణంగా నాయన నెరవేర్చు బిడ్డలంగా ఉండుటకు మీ కృపను ప్రసాదించమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. నాయన, మీరు చేసిన సమస్తమైన మేలులకు మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు తెలియచేస్తూ నాయన ఈ మే మాసమంతట్లో కూడా మీరే తోడుగా ఉండి మమ్మలను మా కుటుంబాలను మీ కృపలో భద్రపరిచి నాయన మీరే కాచి కాపాడమని వేడుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామంన ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించిన మీకందరికీ కూడా christ వారి నామంన శుభములు వందనములు తెలియజేస్తున్నాను. Thank you.